ఓకే.
హ్మ్. ఏం అడిగానంటే, సార్ నేను ఎస్‌పి బాలు గారిని కలవాలని అడిగా.
హ్మ్.
ఎస్‌పి బాలు గారు మద్రాస్‌లో ఉంటారు.
హ్మ్.
ఆహ్, నీకు అడ్రస్ ఇస్తా, అడ్రస్ ఇవ్వడమే కాదు నేనే తీసుకెళ్ళి కల్పిస్తా అని చెప్పారాయన.
ఓకే.
కల్పించి నీకు వేరే మంచి సింగింగ్‌లో నేను మేము ఛాన్స్ ఇప్పిస్తామని చెప్పారాయన.
హ్మ్.
అని చెప్పిన ఆయన రెండో రోజు కలవల నాకు. అంటే ఆయన రాలా.
ఓకే. హ్మ్.
హ్మ్. మీకు ఇంకో విషయం తెలుసా? ఆ సినిమాకు ఆయనే డబ్బింగ్. ఎస్‌పి బాలు గారే డబ్బింగ్.
హ్మ్.
శ్రీ ఆంజనేయం షూటింగ్‌కు ఆయనకు.
అవును.
ఆయనకు డబ్బింగ్ ఆయన్నే.
హ్మ్.
అయితే కల్పిస్తానని చెప్పారు. నేను మరుసటి రోజు రాలా. కానీ చాలా ఏడ్చా.
ఓకే.
నా నా- నాకు ఐడియా రాలా. అంటే ఆయన ఫోన్ నెంబర్ తీసుకుందామని కానీ నాకు ఇలాంటి ఐడియాలు రాలా అప్పుడు.
ఓకే.
అట్లా.
కలిసారా మరి ఫైనల్ గా సార్ని?
ఆ, ఎస్పి బాలు గారిని రెండు వేల పద్నాలుగులో రామాచారి సార్ కల్పించారు.
హ్మ్.
నేను అంతకుముందు ఆయనకు చెప్పా, సార్ నేను ఎస్పి బాలు సార్ని కలవాలి సార్, ఒక్కసారి మీరు మ్, కల్పిస్తే అంటే నేను మన క్లాస్కి వస్తారు, వచ్చిన తర్వాత కల్పిస్తానని చెప్పారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అన్న మాట ప్రకారం సండే రోజు వచ్చారు ఆయన, బాలు గారు.
హ్మ్.
వచ్చిన తర్వాత అందరి స్టూడెంట్స్ అందరూ స్టూడెంట్స్ వచ్చారు, రామాచారి సార్ స్టూడెంట్స్.
హ్మ్.
ఇంకా తర్వాత నన్ను కూడా కల్పించాడు, వీడి పేరు రాజు, నా స్టూడెంట్ అని.
హ్మ్.
అంటే ఇట్లా చేయి పట్టుకున్నారు ఆయన.
హ్మ్.
చాలా సంతోషం నాయన, బాగా నేర్చుకో, బాగా ప్రాక్టీస్ చేయని చేయి పట్టుకొని ఇలా పట్టుకొని మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
హ్యాపీ.
ఏదైనా సాంగ్ పాడి వినిపించావా?
ఆయన ముందు నేను పాట పాడలేదండి, నాకు అంత అవకాశం లేదు.
పాడలేదా? ఛాన్స్ రాలేదు.
లేదు లేదు, అబ్- అంటే ఛాన్స్ పాడే ఛాన్స్ రాలేదు.
ఓకే. హ్మ్.
ఉమ్. పాడాను అంటే అంటే మాట్లాడాడు అంతే, ఇంకా ఉమ్, అంతే, పాడే ఛాన్స్ రాలే.
ఓకే. ఓకే. ఇప్పుడు ఏమేమి నేర్చుకుంటున్నారు?
నేను ప్రస్తుతానికి వసంతలక్ష్మి మేడం దగ్గర Karnataka vocal and Buchayyachari sir దగ్గర నేర్చుకున్నానండి.
హ్మ్.
అలాగే తర్వాత రామాచారి సార్ దగ్గర లైట్ మ్యూజిక్ నేర్చుకుంటున్నా.
హ్మ్.
ఉమ్, జయకుమార్ సార్ దగ్గర మృదంగం నేర్చుకుంటున్నా. ఈ రెండు రన్ అవుతున్నాయి.
హ్మ్.
ఉమ్, ఇంకా వాళ్ళ వాళ్ళ దగ్గర అయిపోయింది, వీళ్ళ దగ్గర వీళ్ళిద్దరి దగ్గర నేర్చుకుంటున్నా.
ఓకే.
ఉమ్, ఇంకో విషయం ఏంటంటే రామాచారి సార్ మృదంగం కూడా ఇప్పించారు, అడిగితే ఉమ్, అడిగితే ఇప్పించారు.
ఓ సూపర్. హ్మ్.
ఆ, అది కూడా ఇంట్లోనే ఉంది, బాగా నేర్చుకుంటున్నా.
ఓకే. సో ఇప్పుడు సాంగ్స్ పాడడం, మూవీస్ రిలీజ్ అవ్వడమే లేట్.
అవునండి, అన్నిటికీ రెడీ.
అన్నిటికీ రెడీగా ఉన్నారు.
వాళ్ళు ఇస్తే వాళ్ళు ఇస్తే నేను రెడీ.
<laughs> ఆ! ఓకే. టాలెంట్ ప్రూవ్ చేసుకుంటారు. ఓకే.
వాళ్ళు వాళ్ళు ఓకే రెడీ అంటే నేను చెప్తున్నాను కదా, మామూలుగా ఏంటంటే బయట కూడా ఎవరైనా వచ్చి ఇట్లా ఏ- ఏదన్నా పూజ కానీ ఏదన్నా అవుతుంటే రా అంటే వెళ్తానండి.
హ్మ్. హ్మ్.
ఎవరి మాట కాదనను.
హ్మ్.
ఎందుకంటే పాటలు వచ్చు కదా, పాటలు వచ్చిన వాళ్ళు కాదనకూడదు, తప్పు.
అవును. అవును.
ఇప్పుడు ఒక పని చేసే రైతు ఎవరి దగ్గరికి నా కూలికి వెళ్ళాలంటే ఖచ్చితంగా వెళ్ళాలి.
వెళ్ళాలి.
ఎవరైనా, నేనైనా సరే, నేను నేనైనా ఇప్పుడు పాట పాటలు వచ్చు కదా కాబట్టి మనం వెళ్ళాలి.
హ్మ్. అయ్యప్ప పాటలకి అట్లా వెళ్తుంటారా?
ఆ వాళ్ళు వాళ్ళు శంషాబాద్ చెప్పాను కదా, శంషాబాద్ టెంపుల్లో వాళ్ళు పూజలు చేస్తుంటారు.
అవును. హ్మ్. హ్మ్.
స్వామి మాల ఇప్పుడు ఈ- ఇది కార్తీక మాసం కదా, ఈ మాసంలో వాళ్ళు స్వామి మాల, అయ్యప్ప మాల వేస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ చాలా మంచోళ్ళండి వాళ్ళు. వాళ్ళు ఎంత బాగా ఎంకరేజ్ చేస్తారంటే, first of all Murthy uncle, ఆయన పూజారి సత్యనారాయణ మూర్తి అంకుల్ అని, ఆయన ఎవరు వచ్చినా సరే ఆయన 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 పరిచయం చేస్తారు నాకు.
హ్మ్. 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 హ్మ్.
ఉమ్. ఎవరు వచ్చినా సరే, ఈ అబ్బాయి ఇట్లా మన పలాస మూవీలో పాడారు, లేకపోతే ఈ అబ్బాయి ఇట్లా సింగర్ అవుతాడు అవ్వాలనుకుంటున్నాడు అని చెప్పేసి పరిచయం చేస్తాడు ఆయన.
ఓకే. హ్మ్.
ఫస్ట్ అసలు పరిచయం అయిందే ఆయన. ఆయన తర్వాత ఇంక అందరు బాగా ఎంకరేజ్ చేస్తారు అక్కడ.
ఓకే.
ఉమ్, చాలా మంచోళ్ళు, బాగా చేస్తారు.
ఓకే. క్షేత్రాలకు ఎక్కడికైనా వెళ్ళారా? తీసుకెళ్లారా అమ్మ చెల్లి వాళ్ళు?
లేదండి, పుణ్యక్షేత్రాలకు ఎక్కడికి వెళ్ళలే ఇప్పటి వరకు అయితే.
ఓకే. ఎక్కడికి ప్రయాణం చేస్తుంటే మీకు అక్క కలిసారు? మీకు మరి ఇన్స్టాగ్రామ్ లో పెట్టారు కదా మీ వీడియో.
మొన్న బస్సులో బస్సులో వెళ్తున్నా, మృదంగం నేర్చుకోవడానికి వెళ్తున్నా.
హ్మ్. ఓకే.
ఆ వెళ్తుంటే అక్కడ ఫోన్ చేస్తే నేను వన్ వీక్ హాలిడే ఇచ్చానని జయకుమార్ సార్ చెప్పారు.
ఓకే.
ఇంక సరేలే సిటీ కాలేజ్ వెళ్దామని ఇట్లా వెళ్తున్నా.
హ్మ్.
సిటీ వెళ్తుంటే ఆడ కండక్టర్ గారు ఏమన్నారంటే, ఏమాయవయ్యా నువ్వు ఇన్ని సంవత్సరాలు అవుతుంది ఇలా కలిసినావు, అరే మా మా డ్రైవర్ జర నిద్రపోతుండు, జర ఒక పాట అయితే వాడు.
హ్మ్. ఓకే.
ఆ, అంటే నేను వేరే వాడకపోతే భక్తి పాట వాడన్నాడు.
హ్మ్.
భక్తి పాట వాడన్నారు. పాడ అంటే సరే అని చెప్పేసి భక్తి సాంగ్ వాడా.
హ్మ్.
ఇంక పాడితే విన్నారు.
హ్మ్.
విన్న తర్వాత ఇంకొక మంచి సాంగ్ వాడన్నారు.
హ్మ్.
సరే ఇంకో మంచి సాంగ్ వాడిన. మళ్ళీ ఆవిడ శిల్ప గారు ఆవిడే ఏమన్నారంటే, మళ్ళీ ఒక్కసారి ఆ సాంగ్ మళ్ళీ వాడంటే ఫస్ట్ వాడిన సాంగ్ మళ్ళీ వాడిచ్చారు, మీకు పెట్టిన సాంగ్.
హ్మ్. హ్మ్.
ఆ పాడిన పాడిన తర్వాత ఆమె ఫోటో తీసి అట్లా అప్లోడ్ చేసేసారు.
తను పెట్టడం కూడా నిజంగా తన అంటే టైం బాగుంది. ఆ కాలేజ్ రాకముందే మీరు పాటలు పాడారు, అప్లోడ్ చేశారు.
అవును, ఆయన అడిగారు, కండక్టర్ గారు అడిగారు.
హ్మ్.
ఆయన ఏమన్నారంటే, మా ఒక్క సాంగ్ అయినా వాడి వినిపించు మాకు, మా డ్రైవర్ నిద్రపోతుందంటే ఇంక పాడా.
హ్మ్.
పాడేసరికి ఆవిడ ఏమనుకున్నారు, మామూలుగా అయితే వేరే వాళ్ళు ఏం చేస్తారంటే బస్సులో సీట్ల నుంచి లేవరు, ఆవిడ లేసి వచ్చేసారు నా దగ్గరికి.
హ్మ్. హ్మ్.
వచ్చి మళ్ళీ అదే సాంగ్ వాడిచ్చారు.
హ్మ్.
మళ్ళీ అదే సాంగ్ వాడిచ్చి పెట్టారు.
ఓకే.
నిజంగా నిజంగా నే- నన్ను మామూలుగా ఏంటంటే అందరూ బస్సులో పాడమంటుంటారు కానీ ఈయన పాడమంటే స్పెషల్ అయింది నిజంగా. ఈ కండక్టర్ గారికి, అలాగే ఆ డ్రైవర్ గారికి, ఉమ్, డ్రైవర్ గారికి నిద్ర పోయింది, నిద్ర పోయింది, హ్యాపీ మూడ్ వచ్చింది.
బస్సు డ్రైవర్ కి నిద్ర రావడం. <laughs>
ఆ, ఇక ఆవిడకి వీళ్ళ ముగ్గురికి నిజంగా thanks. నిజంగా ఆ ఈయన వల్ల ఈయన వల్ల అసలు మీరు మీరందరూ ఈరోజు నాకు పరిచయం అయ్యారు.
మళ్ళీ కాంటాక్ట్ అయ్యి ఇక్కడ దాకా.
అవు అవు నిజంగా కండక్టర్లు మామూలుగా పాడమంటారు కానీ అంత హెల్ప్ చే చేయమనడం అనేది అసలు ఎవరు చేయరు, అట్లా కష్టం.
ఓకే. హ్మ్.
ఎందుకంటే పాడమంటారు, ఓకే పాడతాం, కానీ అంతా వచ్చి పాటలు వింటారు వెళ్ళిపోతారు. కానీ ఈ శిల్పా మేడం అసలు మామూలుగా పెట్టిందంటే అసలు నా అదృష్టం.
హ్మ్.
ఆ, ఆవిడకి Thanks చెప్పాలి, మామూలుగా లేదు.
ఓకే. <chuckles> ఓకే. మేము కూడా thank you చెప్తున్నాం మీ తరపు నుండి.
Thank you, thank you.
<chuckles> So Raju గారు, ఈ ఇంటర్వ్యూ తరపున నేను కూడా శిల్పా గారికి thank you so much Shilpa గారు. ఆ, మీరు అలా వీడియో పెట్టడం వల్లే చాలా మంది చూసారు, అందులో నేను కూడా ఒకదాన్ని. సో నేను చూడడం వల్ల నేను వెంటనే కాంటాక్ట్ అయ్యాను. మీ వీడియో చూడగానే వెంటనే మెసేజ్ పెట్టాను నేను.
ఉమ్,
నేను అనుకున్నా అంటే వన్ ఫిఫ్టీ కే ఫాలోవర్స్ ఉన్నారు కదా, సో అమ్మాయి నా మెసేజ్ ఎప్పుడు చూస్తుంది, నాలా ఎంతో మంది మెసేజ్ పెడుతూ ఉంటారు కదా, సో నా మెసేజ్ చూస్తుందో లేదో, ఎలా ఈ అబ్బాయి నంబర్ కనుక్కోవడం ఎలా ఏంటి అని చాలాసేపు వెయిట్ చేసిన.
ఉమ్,
బట్ లక్కీలీ పెట్టగానే తొందరగా రిప్లై వచ్చింది నాకు.
ఉమ్.
రిప్లై రావడము, నేను నంబర్ అడగడము, ఆ, వెంటనే మీ సిస్టర్ కి కాల్ చేయడము అలా జరిగింది.
సాట్ ఆవిడ సాటర్డే సాటర్డే రోజు పెట్టారు.
ఉమ్.
సాటర్డే నైటే అసలు అందరు చూసేశారు.
ఉమ్.
నిజంగా సాటర్డే నైటే చూశారు, సండే కల్లా అందరు చూసేశారు మొత్తం.
ఉమ్. అవును.
ఇంకోటి ఇంకా ఆయన పేరేంటి, సత్యం నారాయణ గారికి, సజ్జం సజ్జం నారాయణ గారికి ఆయన కూడా చాలా thanks. ఎందుకంటే ఆయన కూడా పెట్టి ఎవరికి ఎంఎం కీరవాణి సార్కిన ఆయన అంటే రిక్వెస్ట్ చేయడం జరిగిందంట, రిక్వెస్ట్ పెట్టారంట.
ఉమ్. ఉమ్.
చాలా చాలా thanks sir మీకు. ఉమ్, నా వీడియో నా పాట విన్నందుకు, ఉమ్, నాకు పెట్టిన కమెంట్స్ పెట్టినందుకు ఆయన కూడా చాలా చాలా thanks.
ఉమ్.
ఆయన ఐపీఎస్ అంట.
ఉమ్.
ఉమ్, ఆయన ఆయన చూశాడు, చూసి పెట్టారంట, నాతో చెప్పారు నిన్న నిన్న నైటే.
ఓకే.
ఆయన కూడా thanks సజ్జం నారాయణ గారు.
Okay.
ఉమ్.
Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.